హనుమాన్ జయంతి సందర్భంగా నెల్లూరు జిల్లా కలువాయి మండలం కుల్లూరు గ్రామంలో వెలసియున్న శ్రీ అభయ ఆంజనేయ స్వామి జయంతిని మాజీ ఎమ్మెల్సీ మాదాసు గంగాధరం, నలినమ్మ కుటుంబ సభ్యులు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్వామివారికి విశేష పూజా కార్యక్రమాలు, పాలాభిషేకం నిర్వహించారు. ఈ పూజా కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ బీఆర్ నాయుడుతో పాటు నెల్లూరు జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్, ఎస్పీ కృష్ణకాంత్ హాజరయ్యారు. అర్చకులు పూర్ణకుంభంతో వారికి స్వాగతం పలికారు. అనంతరం వారు స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. వీరితో పాటు టీడీపీ నాయకులు ఏసీ సుబ్బారెడ్డి, కన్నబాబు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు, అన్నప్రసాదాలు స్వీకరించారు.
శ్రీమతే వాసుదేవాయ
వస్తా ఉన్నారు చైర్మన్ కూడా
పురుష ఏవేదం సర్వం యద్భూతం యత్ప్రభవ్యం
మీకంటే
ఏకామానస్య పరిమాపదోధ్యాయాత్మః పాదోస్య విశ్వా పుష్పానే పాదస్యామృతం దధిః
That was the affection that we got with family. Come. Kannababu.
నేను మొన్న గుడికి పోయింది కూడా.
But he go and teachers, I mean, school పోయి టీచ్ చేస్తుంది ఆంధ్రలో. ఆయన పాటికి ఆయన వ్యాపారం చేసుకోండి, రాజకీయాలు ప్రసక్తే లేదన్నారు. వద్దులేండి, మాకొద్దు, ఏమొద్దు, రాజకీయాలు లేదు కాబట్టి మీ దగ్గర ఫ్రీగా
Part of this only. This entire land was given for this only. Handed it over to TTD. So the construction and all TTD ran a tender, TTD only got it done. They did their appreciation. We maintain it and పూజలు వాళ్ళు మేము చేస్తాము. ఎవ్రీ ఇయర్ హనుమ జయంతి. ఇప్పుడు ఉదయం హనుమ జయంతి పెట్టిన తర్వాత సో ఇప్పుడు Shrimpi is from our village only. He's trained in TTD. He's from this village only.
ఓం శతం జీవ శరదో వర్ధమానో నిత్యపనిగమో భవతి శతమితి శతం దీర్ఘమాయుః మరుత ఏనావర్ధయంతి శతమేవ తేన శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః మరుత ఏనావర్ధయంతి శతమేవ తేన శతాత్మానం భవతి నవో నవో భవతి జాయమానోన్నాం గేతురుషామగ్రే వాగం దేవేభ్యో చదాత్యాయన్ ప్రచంద్రమాస్కృతిః సంజ్ఞానం విజ్ఞానం ప్రజ్ఞానం జానతి విజానతి సంకల్పమానం అభయాంజనేయ స్వామి దేవత ప్రసాద సిద్ధిరస్తు, సర్వదోష నివారణమస్తు, సకల దేవత పరిపూర్ణ అనుగ్రహ కటాక్ష పరిసిద్ధిరస్తు.
ఓం ఆశాస్తే యజమానోऽసౌ వాయురాశాస్తే సుప్రజస్తమాశాస్తే సజాతోమస్యామాశాస్తే ఉత్తరాం దేవయజ్యామాశాస్తే భూయోహవిష్కరణమాశాస్తే దివ్యం ధామాశాస్తే విశ్వప్రేమాశాస్తే యదనేన హవిషాశాస్తే తపస్యాసత్య శతమానం భవతి శతాయుః పురుషశ్చతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే ధనం ధాన్యం బహుత్రలాభం దీర్ఘమాయుః.
తీసి చెప్పాడు. మా నెవ్యూ ఉన్నాడు, వాడు అమెరికాలో ఉంటాడు పాపం. ఆయన అంత మేనేజర్ కోఆర్డినేషన్ రోజు
అదే మీరు
ఎంత తొందరగా పంపించా తొందరగాను, ఎక్కువ లేట్ చేసే ప్రసక్తే లేదు.
అది బాగుంది. మీకు వెనకాల కొండలు
అదే ఆ తోటలన్నీ మాయే. ఆ తోటలు మా మామిడి పండ్లు హరినారాయణ మాత్రం ఒక పండు తీసుకుంటాను నేను, ఎక్కువ వద్దన్నాడు. సరేనండి, మీరు నాకు ఆ పండు కూడా వద్దు పాలసీ అన్నాడు. సరే నేను వదిలేశాను. నా సన్ చెప్పాడు పవన్, అగ్రి విత్ your principal. అందుకని నా ఇంత బాగా మాట్లాడుతున్నా నాకంటే.
సీతాపతి రామచంద్ర की జై, రామాసతి జానకి మాత की జై, పవన సుత హనుమాన్ की జై, పవన సుత హనుమాన్ की జై. రాజాధిరాజాయ ప్రపురుషాహినే నమో వయం విష్ణునాయ కుర్మహే సమే కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వరో వైశ్రవణో దదాతు. సీతారామచంద్ర స్వామి దేవతాభ్యో నమః. రామదేవతాభ్యో నమః. అభయాంజనేయ స్వామి దేవతాభ్యో నమః. దివ్య సువర్ణ మంత్రపుష్పం సమర్పయామి. నమస్కరోమి. శతం జీవ శరదో వర్ధమానో నిత్యత్రిగమో భవతి శతమితి శతం దీర్ఘమాయుః. కవీనాభువస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్వోతిభిः సేదుసాదనం. శ్రీమహాగణాధిపతి దేవతాభ్యో నమః. నమస్కరోమి. ఓం తక్షం యో రావణీమహే గాతిం విజ్ఞాయ గాతిం విజ్ఞపతే దైవే స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతువేషిజం షన్నో అస్తు హత్యుపదే శంచుదుష్పదే. ఓం శాంతి శాంతి శాంతిః. సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాత్ తభోవం విస్మతా భూత్వా అత్యతిష్టద్భుజాంగులాం పురుష ఏవేదకం సర్వం యద్భూతం యత్తు భువ్యం ఉతామృతత్వస్యేశానః యదన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమా అతో ధ్యాయాగత్య పురుషః పాదోస్య విశ్వా భూతాని త్రిపాదస్యామృతం దివిః త్రిపాదోర్ధ్వరేత్ పురుషః పాదోస్యః భవాత్ పునః తతో విశ్వంయక్రామత్ శాసనానస్నేపహి తస్మాత్ విరాడజాయత విరాజోధిపూరుషః ప్రజాతోత్యరిస్కృత పశ్చాత్ భూమిమధో పురుషః యత్పురుషేణ హవిషా దేవా యజ్ఞమతన్వత వసంతోస్యాసీదాజ్యం గ్రీష్మ ఇత్మశరద్విః సప్తాస్య.
పరిదేహ త్రిసప్తసమిదః కృతః. శ్రీ సీతారామచంద్రస్వామి దేవతాభ్యో నమః. అభయాంజనేయ స్వామి దేవతాభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమః. గ్రామ దేవతాభ్యో నమః. పోలేరమ్మతల్లి దేవతాభ్యో నమః. నానావిధ పరిమళపత్ర అక్షతాన్ పుష్పాన్ సమర్పయామి. నమస్కరోమి. ధూపోయం ప్రతిగృహ్యతాం ధూపమాగ్రాపయామి. సాధ్యం త్రివృత్తి సంయుక్త వహినా యోచం గ్రహాణ మంగళం త్రైలోక్యం దిమిరాపః. శ్రీకృష్ణాయ నమః. ద్వాభ్యాం శోభనే ముహూర్తే పూర్వోక్తేవంగని విశేషణ విశిష్టాయాం శుభతిథౌ. ఓం ఆచమ్య కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః. ఓం ఆచమ్య కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః. విష్ణు మధుసూదన త్రివిక్రమ వామన శ్రీధర హృషీకేశ పద్మనాభ దామోదర సంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్న అనిరుద్ధ పురుషోత్తమ అధోక్షజ నారసింహాచ్యుత జనార్దన ఉపేంద్ర హరే శ్రీకృష్ణాయ నమః. పూర్వోక్తేవంగన విశేషణ విశిష్టాయాం శుభతిథౌ యజమానస్య దేవుడు గోత్రోద్భవస్య ఆనందనామధేయస్య తస్య ధర్మపత్నీ చ కార్తికా నామ్న్యః ఆరో నామధేయస్య నిత్యానామ్న్యః సకుటుంబస్య పాలాగోత్రోద్భవస్య కృష్ణకాంతనామధేయస్య ప్రవీణా గౌతమి నామ్న్యః కృష్ణనామధేయస్య శ్రీప్రజ్ఞానామ్న్యః సకుటుంబస్య క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయుః ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం శ్రీ సీతారామచంద్రస్వామి దేవతాభ్యో నమః. తస్మాత్ సంవృతం దాక్షం పశూపుస్తాకం
నా వైఫ్.
ఆరణ్యాన్ గ్రామ్యాస్తే తస్మాత్ సర్వభూతః మాయామాంతిచారిత్రాయ నమో మహాదేవాయ పూజితాయ నమః. సేతుకృతే నమో శతవారాశియే నమో సర్వతీర్థమయాయ నమః. ఓం హరయే నమో శ్యామాంగాయ నమో సుందరాయ నమః. శూరాయ నమః. ఓం పీతవాససే నమో ఓం ధనుర్ధరాయ నమః. ఓం సర్వయజ్ఞాధిపాయ నమః. ఓం యజ్ఞినే నమః. ఓం జరామరణవర్జితాయ నమః. విభీషణపరిష్టాత్రే నమః. ఓం సర్వావదనవర్జితాయ నమః. ఓం పరమాత్మనే నమః. ఓం పరస్మై ఓం మునిసంస్థుతాయ నమః. ఓం మహాయోగినే నమః.
ఒక పాత్ర ఇంపార్టెన్స్ కనిపిస్తుంది. ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ భక్తులందరూ కూడా గ్రామస్తులతో పాటు ఇక్కడ స్వామివారికి ఒక పూజలు అందుకునేందుకు ఉత్సవాలను అందరూ.
హనుమతే నమః. ఓం సీతాదేవి ముద్రాప్రదాయకాయ నమః. ఓం మారుతాత్మజాయ నమః. ఓం తత్వజ్ఞానప్రదాయ నమః. ఓం అశోకావనిష్ఠాత్రే నమః. ఓం సర్వబంధహృత్రే నమః. రక్షో విధ్వంసకారకాయ నమః. ఓం పరవిద్యావనాయ నమః. ఓం పరసౌఖ్య వినాశనాయ నమః. పరమంత్ర నిరాకర్త్రే నమః. ఓం పరమంత్ర ప్రసేవకాయ నమః. ఓం సర్వగ్రహ వినాశనే నమః. ఓం నమః. ఓం బలసిద్ధికరాయ నమః. ఓం సర్వవిద్యా సంపత్ప్రదాయకాయ నమః. ఓం కపిసేనానాయకాయ నమః. భవిష్యత్ చిత్రారణాయ నమః. ఓం కుమార బ్రహ్మచారిణే నమః. ఓం రత్నకుండలదీప్తిమతే నమః. చంచలద్వాల సన్నత్తలంబాణ సులోకసుఖోజ్వలాయ నమః. ఓం గంధ
రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామ సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఆపదాపహర్తారాం ధాతారాం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమః.
ఓం భూమిర్భూమి
ఏందే? పుస్తకాలు స్వామి.
శతం దీర్ఘమాయు మరుతేనావర్ధయంతి శతమేవ తేనా శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి. ఆశాస్తే యజమానోసౌ వాయిరాశాస్తే సుప్రజస్తమాశాస్తే. అభయాంజనేయ స్వామి దేవత పరిపూర్ణ అనుగ్రహ కటాక్ష ఫల సిద్ధిరస్తు. ఏవం విద్వాన్ అమృత భవతి నాణ్యః పంథాస్తి యోజనాయ కుర్యాత్ పూర్వోక్తేవం.
రాజగోపాల్ నాయుడు నామధేయస్య సకుటుంబస్య క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం మనోవాంఛాఫల సిద్ధ్యర్థం అభయాంజనేయ స్వామి దేవత పరిపూర్ణ అనుగ్రహ కటాక్ష సిద్ధ్యర్థం కాలగలగోత్రోద్భవస్య ఉత్తరాభాద్ర నక్షత్రజాతస్య ఏసి సుబ్బారెడ్డి నామధేయస్య సకుటుంబస్య క్షేమ స్థైర్య సీతారామచంద్ర స్వామి దేవతాభ్యో నమః. అభయాంజనేయ స్వామి దేవతాభ్యో నమః. గోత్రోద్భవస్య విజయప్రకాశ్ నామధేయస్య సకుటుంబస్య క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం శ్రీ సీతారామచంద్ర స్వామి దేవతాభ్యో నమః. అభయాంజనేయ స్వామి దేవతాభ్యో నమః. నానావిధ పరిమళపత్రక్షతాం పుష్పాం సమర్పయామి. ఓం దక్షం యో రావణీమహే గాతుం విజ్ఞాయ గాతుం విజ్ఞపతే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జగాదు భేషజం షణ్ణో అస్తు హత్యుపదేశ.
ఐఐటి దిగ్గజం, విజేతల శిఖరం నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్. ఐఐటిలో టాప్ ర్యాంక్ కోసం సివో స్పార్క్ ఒలింపియాడ్ ప్రోగ్రామ్స్, నీటిలో టాప్ ర్యాంక్ కోసం సివో మెడి ప్రోగ్రామ్. ఇండియాలోనే బెస్ట్ ప్రోగ్రామ్స్ తో, బెస్ట్ టీచర్స్ తో, బెస్ట్ ఫెసిలిటీస్ తో, హెల్దీ అండ్ హైజీనిక్ ఫుడ్ తో ఆహ్లాదకర వాతావరణంలో Narayana residential schools. Regional mathematics olympiad IO క్యూమైలో గత 3 సంవత్సరాలుగా చారిత్రాత్మక విజయాలతో సంచలనాలు సాధింపజేస్తోంది నారాయణ. బాలబాలికలకు వేర్వేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana residential schools, Dhanalakshmipuram, Nellore. Phones 8179880325, 8179880337 మరియు 8179881189.